సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవుని యొక్క వాక్యాన్ని మీరు ధ్యానిస్తూ దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. మీరు పంపించిన ఎస్ఎంఎస్ల ద్వారా, మీరు చేసిన ఫోన్ కాల్స్ ద్వారా ఈ వాక్య సందేశాలు మీకు ఎంత దీవెనకరంగా ఉన్నాయో తెలుసుకొని దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తున్నాం. వీళ్ళారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. దేవుడు తన యొక్క కృప ద్వారా నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు మనకు ఒక బహుమానముగా, ఒక దీవెనకరంగా ఆయన మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ సంవత్సరంలో మనం దేవుని కొరకు ఎన్నో కార్యాలు చేయవలసి ఉంది. గతములో కంటే అధికమైన మేలులను మనం అనుభవిస్తూ గతములో కంటే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చదువుకుందాం. ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతునో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ప్రియులారా, అపోస్తులైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి ఈ మాటలు రాస్తూ ఈ అద్భుతమైన వాక్య సందేశాన్ని వారికి ఇచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అపోస్తులైన పౌలు ప్రభువుని రక్షకునిగా అంగీకరించడానికి ముందు దోషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా, హంతకుడుగా ఉండి ఎంతోమంది దేవుని పిల్లల యొక్క జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితిలో ఉండేవాడు. కానీ ప్రభువు తన యొక్క అద్భుతమైన కృపను బట్టి ప్రభు అతన్ని దర్శించి అతనికి మారు మనసును దయచేసి రక్షణానుభవాన్ని అతను కలుగజేసి దేవుడు తన పరిచర్య కొరకు ఈ పౌలుని ఏర్పరచుకున్నాడు. అతడు సౌలుగా ఉన్నప్పుడు ఎన్నో ఘోరమైన కార్యాలు దేవుని ప్రజల పట్ల జరిగించాడు. ఇప్పుడు పౌలుగా మార్చబడిన తరువాత దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి, సువార్తను ప్రకటించి, ఎన్నో సంఘములు స్థాపించి ఆ సంఘములను దేవుని యొక్క వాక్యంలో స్థిరపరుస్తూ వచ్చాడు. ఈ అపోస్తలుడైన పౌలు తన జీవితం యొక్క ఆశయాన్ని, తన జీవితం యొక్క గమ్యాన్ని, గురిని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టిన మనము కూడా ఒక దైవ సంబంధమైన ఆశయాన్ని, దైవ సంబంధమైన గురిని మనం కలిగి ఉండాలి. సాధారణంగా సంవత్సరాలు మారే కొలది గత సంవత్సరంలో ఏమి మనము జరిపించలేకపోయామో, ఏమి మనము అనుభవించలేకపోయామో ఈ సంవత్సరంలో జరిగించాలని, వాటిని అనుభవించాలని ఎప్పుడూ కూడా భౌతికంగా చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, మన యొక్క గురి భౌతికమైన గురి కాదు, కానీ ఆధ్యాత్మికమైన గురిని మనము కలిగి ఉండాలి. మనము భూ సంబంధులము కాదు, మన పరలోక సంబంధులం. అందుచేత మీరు పైనున్న వాటినే వెదకుడి అని దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని పిల్లలముగా, యేసుక్రీస్తు రక్తము చేత కొనబడిన ఆయన బిడ్డలముగా, రక్షణ పొందిన దేవుని పిల్లలముగా, విశ్వాసులముగా మన యొక్క ఆశయాలు, మన యొక్క గురి, మన యొక్క గమ్యము ఇతరుల కంటే ఒక ప్రత్యేకమైనదిగా ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి తన గురి ఏంటో, తన గమ్యం ఏంటో, తన ఆశయం ఏంటో సంఘానికి తెలియజేస్తూ మీరు కూడా అదే విధంగా ఉండండి అని చెబుతూ ఉన్నాడు. ప్రియుల, అపోస్తలుడైన పౌలు చదవబడిన లేఖనాల్లో మనం చూసినట్లయితే మూడు ప్రాముఖ్యమైన విషయాలు చెబుతూ ఉన్నాడు.
ప్రతి క్రైస్తవ విశ్వాసి పరుగు పందెములో ఉన్నాడు, జీవన పోరాటములో ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఒక గురి నిర్దేశించబడింది. పరలోకమునకు చేరాలి, పరలోకాన్ని మనం అనుభవించాలన్నది ప్రతి క్రైస్తవుని యొక్క గురి. ఆ గురి వద్దకే ప్రతి ఒక్క క్రైస్తవుడు పరుగెత్తవలసి ఉంది. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాటలు ఏంటంటే మూడు విషయాలు ఇక్కడ ప్రాముఖ్యంగా చెప్తూ ఉన్నాడు. ఒకటి, గతమునకు సంబంధించిన విషయాలు. రెండు, రాబోవు కాలమునకు సంబంధించిన విషయాలు. మూడు, ప్రస్తుతమున మనం ఎలాగుండాలి అనే విషయాలు అక్కడ పౌలు సంఘమునకు బోధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము గురిని చేరుకుని గమ్యాన్ని చేరుకుని పరలోక రాజ్యమునకు చేరుకోవాలంటే ఈ మూడు విషయాలు మనం తప్పనిసరిగా మనము పాటించవలసిన వారు వింటున్నాం. మొదటిగా అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, నేను ఎంతవరకు ఎంతో మందికి సువార్త ప్రకటించాను, ఎన్నో ఆత్మలు సంపాదించాను, ఎంతో గొప్ప పరిచర్య చేశాను, ఎన్నో సంఘాలు కట్టాను. అయితే దానితో నేను తృప్తి చెందక ఇదివరకే నేను గెలిచితనని, ఇదివరకే నేను సాధించేశాను అని నేను అనుకోవటం లేదు. కానీ నేను వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుతున్నాను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము గత సంవత్సరంలో ఎన్నో సాధించి ఉండొచ్చు, ఎన్నో దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసి ఉండొచ్చు. అయితే అంతటితో మనం సంతృప్తి చెందవలసిన వారము కాదు. మనము గతమును మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. మొదటిగా మనం గమనించినట్లయితే ప్రియులారా, గతములో గతములో జరిగిన విషయాలను మనము మర్చిపోవాలి. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే గతములో జరిగిన విషయాలు మనం మర్చిపోవాలి. అంటే గతమును మర్చిపోవడం అంటే ఏమిటి మర్చిపోవాలి, ఏమి మర్చిపోకూడదు అంటే ప్రియులారా, అన్నిటినీ మనం మర్చిపోవడం కాదు. కొన్నిటిని మనం జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఉదాహరణకు దేవుణ్ణి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. దేవుని యొక్క కార్యాలు, దేవుడు చూపిన కృప, దేవుడు చూపిన ప్రేమ, దేవుడు చూపిన కనికరం, గత కాలంలో దేవుడు మనల్ని నడిపించిన విధానం, ఎన్నోసార్లు మన శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, నిద్రలేని రాత్రులు గడుపుచు ఉన్న సమయంలో దేవుడు మనల్ని కనికరించిన విధానం, దేవుడు మన ఎడల కృప చూపిన విధానం మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవునిని మనము మర్చిపోకుండా ఆయన ఎడల కృతజ్ఞతా భావాన్ని మనము కలిగి ఉండాలి. ప్రియులారా, ఇశ్రాయేలు గురించి ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం చదివినట్లయితే ఇశ్రాయేలీలు వారు కడుపారా తిని వారు దేవుడు చేసిన కార్యాలు వారు మర్చిపోయినట్లుగా మనం అక్కడ గమనిస్తున్నాం. అందుకే దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, ఏ దేని వలన మీ గొప్ప స్థితి మీరు కలిగి ఉన్నారో, మీది ఇది భాగ్యము, ఈ భాగ్యము సంపాదించుకుంటకు సామర్థ్యము ఎవరి వలన వచ్చిందో ఆ దేవుణ్ణి మర్చిపోకూడదని అక్కడ ఇశ్రాయేలీలు హెచ్చరించబడుతూ ఉన్నారు. ప్రియులారా, మనము దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుని యొక్క కార్యాలను మనం మర్చిపోకూడదు. దేవుడు ఎన్నో కార్యాలు గత కాలంలో మన జీవితంలో జరిగించాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మనం మరు మర్చిపోకూడదు ప్రియులారా. అలాగే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఆజ్ఞలను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆజ్ఞలను పాటిస్తూ ఉండగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఆయన మాటలు మనం వింటూ ఉండగా దేవుడు మన జీవితాల్లో ఇంకా ఘనమైన కార్యాలు ఆయన జరిగిస్తాడు. అలాగే గతంలో దేవుడు చేసిన వాగ్దానాలను మనం మర్చిపోకూడదు. దేవుని జీవితంలో ఒక ఘనమైన వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానము నెరవేరుటకు కూడా ఒక సమయము, ఒక కాలము దేవుని చేత నిర్ణయించబడింది. ఒకవేళ దేవుడు చేసిన వాగ్దానము గతములో మీరు అనుభవించి ఉండకపోవచ్చు ఏమో, ఈ సంవత్సరంలో దేవుడు ఆ వాగ్దానం నెరవేరుస్తున్నాడేమో. ఓపిక కలిగి, విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ఆయన వాగ్దానాన్ని మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకొని వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానము నెరవేర్చుటకు ఆయన నమ్మదగిన వాడని, సమర్థుడని ఆయన విశ్వాసాన్ని మనము పురుకొల్పుకోవాలి ప్రియులారా. అలాగే దేవుని ఎడల మనం చేస్తున్న కొన్ని ప్రమాణములను మనం జ్ఞాపకం చేసుకోవాలి, వాటిని మర్చిపోకూడదు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు అప్రమాణము చేయవద్దు అని. దేవునికి కొన్ని ప్రమాణాలు మనం చేసుకుని ఉండొచ్చు, దేవునికి కొన్ని మొక్కుబళ్ళు మనం చేసుకుని ఉండొచ్చు. మనం మనం విపరీతమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, శోధన సమయం ఉన్నప్పుడు, ఇరుకులో, ఇబ్బందులో, కష్టములో, శోధనలో ఉన్నప్పుడు ప్రియులారా, ప్రభువా ఈ కార్యము నా జీవితంలో చేస్తున్నట్లయితే, ప్రభువా ఈ సమస్య నుంచి నన్ను గట్టెక్కించినట్లయితే, ప్రభువా ఈ సమస్యను పరిష్కరించినట్లయితే నీ పట్ల ఈ కార్యాన్ని చేస్తాను అని దేవునికి కొన్ని ప్రమాణాలు, వాగ్దానాలు మనం చేసి ఉండొచ్చు. కొన్ని మొక్కుబళ్ళు మనం చేసుకుని ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో దేవునికి మనం చేసిన మొక్కుబళ్ళను మనం మర్చిపోకూడదు. ఆ మొక్కుబళ్ళను మనం తప్పనిసరిగా చెల్లించాలి. హన్నా దేవునికి ఒక మొక్కుబడి చేసుకుంది. ఆమె పిల్లలు లేని, సంతు లేని దానిగా ఉన్న సమయంలో, ఆమె ఎంతో నిందల అవమానములు కలిగి ఉన్న పరిస్థితుల్లో దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించింది, ప్రభువా నీవు కానీ ఒక మగబిడ్డను దయచేసినట్లయితే ఆ మగబిడ్డను నీ కొరకే నేను ప్రతిష్ఠ చేస్తాను, నీ కొరకు నేను పెంచుతాను అని ఆమె దేవునికి మొక్కుకుంది. దేవుడు ఆమె మొక్కుకున్న దాని ప్రకారము దేవుడు గొప్ప కార్యం జరిగించే సమూయేలు అనే ఒక గొప్ప బిడ్డను దేవుడు అనుగ్రహించాడు. అతడు దేవుని సన్నిధిలో ఎదిగి ఒక గొప్ప ప్రవక్తగా మారినట్లుగా మనం లేఖనాల్లో చదువుతున్నాం. అలాగే యాకోబు కూడా దేవునికి వాగ్దానం చేశాడు, ప్రభువా ఇదిగో నీవు నా యొక్క మార్గం అంతట్లో నీవు నాకు తోడుగా ఉన్నట్లయితే నీవు నాకు ఇచ్చే ఆ యొక్క ఆదాయంలో, రాబడిలో నీకు పదియో వంతు ఇస్తానని వాగ్దానం చేశాడు. అది యాకోబు దేవునికి అతడు చేసిన ప్రమాణం అని మనం గమనించవచ్చు. ప్రియులారా, ఈ విధంగా ఎన్నో ప్రమాణాలు దేవునికి మనం చేసి ఉండొచ్చు. ఆ ప్రమాణాలను మనం ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. అలాగే బాప్తిసం పొందినప్పుడు దేవునికి మనం ప్రమాణం చేస్తాం. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానములు వచ్చినా, ఎన్ని శోధలు వచ్చినా నిన్ను నేను విడిచిపెట్టను, నిన్ను నేను మర్చిపోను, అంతం వరకు నిన్ను వెంబడిస్తానని. మరి ఆ ప్రమాణము నీవు మర్చిపోకుండా చివరి గడియ వరకు, అంతం వరకు ఆ ప్రమాణాన్ని, ఆ వాగ్దానమును నీవు నెరవేర్చవలసిన వాడవు, నెరవేర్చవలసిన దానివై ఉన్నావు. ప్రియులారా, ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవుడు చేసిన మేలులను మనం మర్చిపోకూడదు. కొంతమంది మన జీవితంలో కొన్ని మేలులు చేస్తారు. దైవ సేవకులను మనం మర్చిపోకూడదు. దైవ సేవకుల వలన మనం ఎంతగా దీవించబడుతున్నామో, ఎంతగా మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామో, వారి బోధనల వలన, వారి వాక్య సందేశాల వలన మనం ఎలాగో తీర్చిదిద్దబడ్డామో జ్ఞాపకం ఉంచుకుని దైవజనులను, సేవకులను, ఇతరులను కూడా ఎవరైనా మన జీవితంలో మేలు చేస్తే ఉపకారములు చేసిన వారిని ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. అయితే మనం వేటిని మనం మర్చిపోవాలి అని మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు, వెనుక ఉన్న వాటిని నేను మర్చిపోతున్నాను. గతంలో నేను సాధించిన విజయాలు మాత్రమే కాదు, గతంలో నేను ఎదుర్కొన్న సమస్యలు కూడా నేను మర్చిపోతున్నాను అని పౌలు చెప్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. పిల్లరా, ఒకవేళ గత సంవత్సరాల్లో ఎన్నో అపజయాలు మనం పొందుకొని ఉండొచ్చు, ఎన్నో నిందలు అవమానములు మనం అనుభవించి ఉండొచ్చు, మనుషుల మాటలు మనల్ని గాయపరిచి ఉండొచ్చు. ఇప్పటికి కూడా ఒకవేళ మన మనసుకు ఆ మాటలు పదే పదే మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన మనసు ఎంతో బాధపడుతూ ఉండొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు, గతంలో ఒకవేళ ఎవరి మాటల వలన అయినా నువ్వు గాయపరచబడినట్లయితే ఆ మాటలు కూడా నీవు మర్చిపోవాలి. ఒకవేళ గతంలో నీవు మోసపోయినట్లయితే ఆ మోసం నీవు మర్చిపోవాలి. ఒకవేళ గతంలో ఒక చేదు అనుభవం నీవు ఎదుర్కొన్నట్లయితే ఆ చేదు అనుభవాన్ని కూడా నీవు మర్చిపోవాలి. ప్రియులారా, గతాన్ని మనము మర్చిపోకపోతే, గతముతోనే ఇంకా మనము పోరాడుతూ ఉంటే మన కొరకు దేవుడు దాచి ఉంచిన ఒక నిరీక్షణకరమైన భవిష్యత్తును మనం కోల్పోతూ ఉంటాం. అందుకే ఒక భక్తుడు అంటాడు, నీ ప్రస్తుతము గతముతో పోరాడుతూ ఉంటే నీకు భవిష్యత్తు ఉండదని. ఒకవేళ మనం గతంతో పోరాడుతూ ఉంటే, గతంలో జరిగిన కార్యాలతోనే ఇంకా మనము పోరాడుతూ ఉంటే పిల్లరా, మనం మంచి భవిష్యత్తును కోల్పోయే ప్రమాదం ఉంది. గతము మనము ముందుకు పరిగెత్తకుండా కొన్నిసార్లు ఆపివేస్తుంది. ఆ గతాన్ని మనము జాగ్రత్తగా మనం డీల్ చేసినట్లయితే మంచి భవిష్యత్తు దేవునికి మన కొరకు దాచి ఉంచాడు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఈ విధంగా వ్రాయబడింది. ఒకసారి మనం చదువుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారు చేయుచున్నాను. పిల్లలు, దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, మునుపటి వాటిని మరలా మరలా జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వపు కాలపు సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దు. ఇదిగో రాబోయే దినములలో, రాబోయే సంవత్సరాల్లో దేవుడు ఒక నూతనమైన కార్యం చేయాలి అంటే మీరు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. పిల్లరా, దేవుడు కొన్ని కార్యాలు మన జీవితంలో చేయాలి అంటే గతంలో జరిగిన కొన్ని సంఘటనలను మనం మర్చిపోకూడదు. పదే పదే వాటి గురించి ఆలోచిస్తూ, పదే పదే వాటి గురించి చింతిస్తూ మన సమయాన్ని వృధా చేసుకోనకుండా మన ముందున్న వాటి కొరకు వేగిరపడి పరిగెత్తవలసిన అవసరత ఎంతైనా ఉంది. అంత మాత్రమే కాదు ప్రియులారా, గతంలో మనం చేసిన పాపములను పదే పదే జ్ఞాపకం చేసుకోవద్దు. ఒకసారి దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకున్నప్పుడు దేవుడు మన పాపములన్నీ కూడా ఆయన తొలగించేస్తాడు. మబ్బు తొలగిపోనట్లు మన పాపములన్నీ కూడా ఆయన తొలగించాడు. మీకా గ్రంథము ఏడవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో చదువుతున్నాము, మన పాపములను దేవుడు సముద్రపు అగాధములో పడవేస్తాడు. ప్రియులారా, సముద్రపు అగాధం అనేది చాలా లోతైనది. అందుచేత అటువంటి అగాధములో మన పాపములు పడవేసినప్పుడు పదే పదే మన పాపాలను మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని మనం నాశనం చేసుకోకూడదు. ఎప్పుడైతే యేసు యొద్ద మన పాపాలు ఒప్పుకున్నామో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. గతంలో మనం చేసిన పాపములు, గతంలో మనం చేసిన పొరపాట్లు, గతంలో మనం చేసిన దోషములను యేసు క్రీస్తు వారు క్షమించి వేశాడు కనుక మరలా మరలా వాటిని మనం జ్ఞాపకమునకు తెచ్చుకొనకూడదు. పాపం అనే భారాన్ని ఇంకా మనం మోస్తూ ఉంటే మనము ముందుకు పరుగెత్తలేం. అందుచేత ఇంకా మన మన మీద పాపం అనే భారం ఏదైనా ఉంటే, ఏదైనా దురలవాట్లో మనం ఉండిపోయినట్లయితే వాటిని విడిచిపెట్టి వాటిని వాటిని మరిచిపోయి మన ముందున్న వాటి కొరకు వేగిరపడి పరుగెత్తాలి. అలాగే ప్రియులారా, దుఃఖకరమైన సంఘటనలు ఒకవేళ గతంలో జరిగాయేమో వాటి గురించి చింతించడం వలన ఏమీ ఉపయోగం లేదు. ప్రభు చెప్పాడు, మీరు చింతించడం వలన మీ ఎత్తు ఒక మూరుడు ఎక్కువ చేసుకొనలేరు. చింతించడం వల్ల ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. ప్రియులారా, ప్రయోజనం లేని దాని కొరకు మనం ఎందుకు పదే పదే మనం ఆలోచన చేయాలి? చాలామంది చింతించడం వలన వారి యొక్క జీవితాలను వారు నాశనం చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, గతంలో జరిగిన వాటిని గురించి కానీ ఒకవేళ భవిష్యత్తు గురించి కానీ చింతిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు చింతించక దేవుని మీద భారం పెట్టు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో చెప్తున్నాడు, మీరు దేని గురించి చింతించొద్దు కానీ ప్రార్థనా విజ్ఞాపనల చేత మీ విన్నపములు దేవునికి తెలియజేయండి అని. చింతించడం వల్ల ఉపయోగం లేదు ప్రియులారా. ఆ గత గతంలో జరిగిన దుఃఖకరమైన సంఘటనలను వాటిని మర్చిపోయి మన ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. అలాగే గతంలో ఒకవేళ కొన్ని విజయాలు మనం సాధించి ఉండొచ్చు, ఆ విజయాలను చూసుకుంటూ మనం మురిసిపోతూ ఉంటే దేవుని కొరకు ఇంకా ఘనమైన కార్యాలు మనము చేయలేం. ప్రియులారా, మనం ఇంకా సాధించింది చాలదు, ఇంకా చేయాలి అని మనం ముందుకు వెళ్ళాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ఎప్పటికీ ఎన్నో సంఘాలు కట్టి ఉండొచ్చు, ఎంతోమందిని రక్షించి ఉండొచ్చు, ఎంతోమందికి నేను సువార్త చెప్పి ఉండొచ్చు, కానీ నేను వాటన్నిటిని మర్చిపోయి ఇంకా దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయాలి అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ప్రియులారా, ఆత్మీయంగా నువ్వు ఎప్పటికీ కూడా సంతృప్తిగా ఉండకూడదు. అనగా ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ చేయాలి, ఈ సంవత్సరం కంటే ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఈ సంవత్సరం కంటే ఇంకా ఎక్కువగా వాక్యం చదవాలి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వాక్యాన్ని చదవాలి, గత సంవత్సరం కంటే ఇంకా ఎక్కువగా ఈ సంవత్సరంలో దేవుని పరిచర్య చేయాలి అన్న ఆలోచన మనకు ఉండాలి ప్రియులారా. మొదటిగా మనం గతమును, మనము వెనుక ఉన్నవి మనము మర్చిపోవాలి. అపోస్తలుడైన పౌలు రెండో మాట ఏం చెప్తున్నాడంటే, ముందున్న వాటి కొరకు నేను వేగిర పడుతూ ఉన్నాను. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనము వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. అనగా మన యొక్క భవిష్యత్తు మీద మనము గురిని కలిగి ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చదువుతున్నాము, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలి అని పౌలు చెప్తూ ఉన్నాడు. పిల్లరా, మనకు ఒక గురి ఉంది. మన యొక్క పౌరస్థితి పరలోకమందు ఉంది. మన యొక్క మన యొక్క పిల్లర ఆలోచన, మన యొక్క గురి గమ్యము భూ సంబంధమైన వాటి మీద కాదు. ఎప్పుడు కూడా ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని మన ప్రాణము గురించి, మన దేహము గురించి, కేవలము భూ సంబంధమైన వాటి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే మన విశ్వాసము వ్యర్థం. మన యొక్క పౌరసత్వము పరలోకమందు ఉన్నది. మనము ఈ భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నాం. ఈ భూమి మన మనకు శాశ్వతము కాదు. మనం ఎప్పటికైనా మనం పరలోకానికి చేరాలి. పరలోకమునే మనము గురిగా కలిగి ఉండాలి. మనం చేసే పనులు, మనం చేసే క్రియలు, మన మన ఆలోచన విధానం, మన తలంపులు, మన ప్రవర్తన మనను పరలోక రాజ్యానికి చేర్చే విధంగా ఉందా, లేదా పరలోక రాజ్యాన్ని కోల్పోయే విధంగా ఉందా అని ఆలోచన చేస్తూ ప్రియులారా మన క్రైస్తవ జీవితాన్ని చాలా జాగ్రత్తగా మనము నడిపించుకోవాలి. అపోస్తులైన పౌలు ఒక గురిని కలిగి ఉన్నాడు. ముందు వచనాలు చదివినట్లయితే నేను యేసు ప్రభుని అధికంగా నేను తెలుసుకోవాలి, ఇంకా ఆయన పునరుత్థాన బలమును నేను అధికంగా తెలుసుకోవాలి. ప్రియులారా, సంవత్సరాలు గడుస్తూ ఉండగా దేవుని శక్తిని మనం అనుభవించాలి. దేవుని శక్తిని మరింతగా మనం తెలుసుకోవాలి. దేవుని శక్తి కలిగి, దేవుని యొక్క బలము కలిగి, ఆత్మాభిషేకము కలిగి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. ప్రియులారా, క్రైస్తవ జీవితం ఏదో సాదా సీదాగా ఒక నార్మల్గా ఒక క్యాజువల్గా వెళ్ళిపోయే జీవితం కాదు. ప్రభువు కొరకు మనము ఘనమైన కార్యాలు చేయాలి. దేవుని నుంచి ఎన్ని కార్యాలైతే మనం అనుభవిస్తున్నామో అదే విధముగా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తూ మనము పరలోకము వైపు మనము ప్రయాణించాలి. ప్రియులారా, అపోస్తుల పౌలు యొక్క గురి మరి ఒకటి ఉంది. ఏంటంటే ప్రియులారా, యేసు క్రీస్తు వలె అతడు మారిపోవాలి. అందుకే ప్రతి చోట కూడా సంఘమునకు వెళుతున్నప్పుడు పౌలు చెప్తున్నాడు, ఇదిగో మీరు క్రీస్తు స్వరూపాన్ని మీరు కలిగి ఉండండి, క్రీస్తును నేను పోలి నడుచుకున్నట్లు మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని చెప్తూ ఉన్నాడు. అపోస్తుల పౌలు క్రీస్తును పోలి నడుచుకోవాలి, క్రీస్తులాగా బ్రతకాలి, క్రీస్తు స్వరూపాన్ని కలిగి ఉండాలి అనేది అపోస్తులుడైన పౌలు యొక్క గురి అయినది ప్రియులారా. అందుకే గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది వచనం మనం చదివినట్లయితే, ఇదిగో క్రీస్తు స్వరూపము యందు ఏర్పడాలని ఇదిగో మరల నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ప్రియులారా, ప్రభును నమ్మే కొలది, ప్రభునందు విశ్వాసం ఉంచే కొలది, సంవత్సరాలు గడుచున్న కొలది మనలో క్రీస్తు స్వరూపము మనము కలిగి ఉండాలి. క్రీస్తులాగే మనము జీవించాలి. క్రీస్తు చూపించిన ప్రేమ, క్రీస్తు కలిగి ఉన్న పరిశుద్ధత, క్రీస్తు కలిగి ఉన్న మంచితనం, క్రీస్తు కలిగి ఉన్న యథార్థత, క్రీస్తునకు కలిగిన మనస్సును మనము కలిగి క్రీస్తు వలె ఉండుటకు మనం ఎల్లప్పుడూ ఎదగవలసిన వారం ఏంటున్నాం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు యొక్క గురి అదే. అందుకంటున్నాడు, నా నేను ఒకటి చేయుచున్నాను అంటున్నాడు. అంటే అతని యొక్క దృష్టి అంతా తన యొక్క గురి మీద ఉంది, తన గమ్యం మీద ఉంది. ప్రజలను ప్రభు యొద్దకు నడిపించాలి. విశ్వాసులలో క్రీస్తు స్వరూపము వచ్చినంత వరకు కూడా నేను ప్రయాసపడాలనేది అపోస్తుల పౌలు యొక్క గురి అయి ఉన్నది. మరి ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ గురి ఏముంది? కేవలము ఈ సంవత్సరంలో భూ సంబంధమైన వాటి గురించి ఆలోచన చేస్తున్నావా, లేదా పరలోక సంబంధమైన వాటి మీద నీవేమైనా గురి కలిగి ఉన్నావా? సంవత్సరాలు గడుస్తూ ఉండగా నీవు ఒక మారు మనసు కలిగిన జీవితాన్ని కలిగి మారు మనసుకు తగిన ఫలములు నీవు కలిగి ఉంటూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతున్నావా? నీ గురి ఏమై ఉన్నది అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనాలు మనం చదువుతున్నాం ప్రియులారా. ఇదిగో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగమందు ఓపికతో పరుగెత్తుదమని. ప్రియులారా, మన విశ్వాసమునకు కర్త యేసుక్రీస్తు వారు ఆయన వైపు చూస్తూ ఎన్ని శోధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా మనం గురి యొద్దకే పరుగెత్తవలసిన వారు వింటున్నాం. మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. పద్నాలుగు వచనం గమనించినట్లయితే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఒకటి, వెనుక ఉన్నవి మర్చిపోతున్నాను. రెండవది, నేను ముందున్న వాటి కొరకు వేగిరపడుతున్నాను. ఇప్పుడు అంటూ ఉన్నాడు, ప్రస్తుతమున నేను పరుగెత్తుచు ఉన్నాను. ప్రియులారా, క్రైస్తవ జీవితం అనేది ఒక నత్త నడక వంటిది కాదు. క్రైస్తవ జీవితం అనేది ఎంతో ఉత్సాహముతో, ఎంతో నిష్ఠతో ప్రభువు కొరకు మనము పరుగెత్తవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ప్రభువు కొరకు ఒక రకమైన ఆరాటం, ప్రభువు కొరకు ఒక రకమైన ఆతృత, ప్రభువు కొరకు ఒక రకమైన ఆసక్తిని మనం కలిగి ఉన్న వారమై ప్రభువు కొరకు మనము పరుగెత్తవలసిన వారమై ఉంటున్నాం. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదివినట్లయితే, మీరు ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ఉండండి అని రోమీయులకు అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుని పిల్లలముగా ప్రభువు ఎడల, ప్రభువు కార్యాల పట్ల దినదినానికి మనము ఆసక్తిని మనము కలిగి ఉండాలి. మరి ఈరోజు సంవత్సరాలు మారుతూ ఉన్నాయి, సంవత్సరాలు గతిస్తూ ఉండగా దేవుని మీద ఆసక్తి నీకు పెరుగుతుందా, తరిగిపోతూ ఉందా? దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి పెరుగుతుందా, తరిగిపోతూ ఉందా? దేవుని సంఘము పట్ల ఆసక్తి పెరుగుతుందా, తరిగిపోతూ ఉందా? దేవుని కార్యాల పట్ల, దేవుని పరిచర్య పట్ల, ఆత్మల సంపాదన పట్ల నీ యొక్క ఆసక్తి పెరుగుతుందా, తరిగిపోతూ ఉందా అని ఈరోజు మళ్ళీ మనము పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా ప్రియులారా అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను పరుగెత్తుచూ ఉన్నాను, దాని కొరకు నేను ఆరాట పడుతున్నాను, దాని కొరకు నేను ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం నుంచి ఏడవ వచనం నుంచి మనం చదివినట్లయితే ప్రియులారా, నాకు ఏవేవి లాభకరములై ఉన్నాయో వాటన్నిటిని నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను, ప్రభువు కొరకు నేను సమస్తమును నష్టముగా నేను ఎంచుకుంటున్నాను అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అంటే ప్రియులారా, ప్రభువు కొరకు ఒక ప్యాషన్ కలిగి ఉన్నాడు, ప్రభువు కొరకు ఒక భారము కలిగి ఉన్నాడు, ప్రభువు కొరకు ఒక రోషము కలిగిన ఒక దైవ సేవకునిగా ప్రభు కొరకు ఇతడు పరుగులెత్తు ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకుంటూ ఉన్నాము, మనం దినములు గడిచే కొలది మనము పరుగెత్తవలసిన వారు ఉంటున్నాం. We should be excited about Jesus Christ. ప్రభు విషయంలో మనం ఎగ్జైట్ అవ్వాలి. ప్రభు విషయంలో మనము ఆసక్తిని మనము పురుకొల్పుకుంటూ ప్రభు కొరకు మనము పరుగెత్తవలసిన వారు ఉంటున్నాం. ప్రియులారా, కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. అంటే ప్రభు యొక్క ఇల్లు, ప్రభు యొక్క సంఘం, ప్రభు గురించి ప్రభువు గురించి నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, మరి మనల్ని తినివేస్తున్నవి లోక సంబంధమైనవి మనల్ని తినివేస్తున్నాయా, లేదా ఆత్మ సంబంధమైన వాటి కొరకు మనం ఆరాట పడుతూ ఉన్నామా? ప్రియులారా, ఈరోజు అనేక మంది లోక సంబంధమైన విషయాల మీద ఎంతో ఆతృత కలిగి ఉన్నారు. క్రీడలంటే ప్రజలకు ఎంతో ఆసక్తి, లేకపోతే వినోద కార్యక్రమాలంటే దాని కొరకు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు, ఎంతో ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. కానీ దేవుని పిల్లలముగా ఈ లోక సంబంధమైన వాటి మీద మనం అధికమైన ఆసక్తి కాదు, కానీ పరలోక సంబంధమైన వాటి మీద మనము ఆసక్తిని కలిగి ఉండాలి ప్రియులారా. మనం ఎల్లప్పుడూ కూడా మండుతూ ఇతరులను మండించే వారిగా ఉండాలి. అందుకే బాప్తిస్మిచ్చి యోహాను గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, బాప్తిస్మిచ్చి యోహాను మండుచు ప్రకాశించుచున్న దీపం. అతడు మండుచు ఉన్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలముగా మన యొక్క దీపము ఆరిపోకూడదు, మన విశ్వాసము చల్లారిపోకూడదు, మన భక్తి చల్లారిపోకూడదు. దినములు సంవత్సరాలు గడుచుచుండగా మన విశ్వాసము వృద్ధి చెందాలి, మన భక్తి వృద్ధి చెందాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దైవ సంబంధమైన విషయాల్లో మనం ఆతృత కలిగి మనము పరుగులెత్తాలి ప్రియులారా. దేవుని విషయమందు దేవుని సన్నిధి కొరకు మనం పరుగులెత్తాలి. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది, తృష్ణ కొనుచున్నది. నేను దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదనా ఆశకొని ఉన్నాను అని ఆ కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి నీవు దేవుని సన్నిధి పట్ల ఆసక్తి కలిగి ఉన్నావా? లేదా దేవుని సన్నిధి పట్ల ఏమరపాటుగా అనాసక్తిగా ఉన్నట్లయితే ఈ నూతన సంవత్సరం నీ జీవితాన్ని మార్చుకొని దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉండు. అలాగే దేవుని ఇల్లు అని పిలువబడే సంఘము పట్ల ఆసక్తిని మనము కలిగి ఉండాలి. మరి నీ జీవితంలో సంఘం పట్ల నువ్వు ఎటువంటి ఆసక్తి కలిగి ఉన్నావు? సంఘం ఏదో మనం ఆదివారం వెళ్ళి వచ్చే ఒక స్థలముగా ఉండకూడదు కానీ పిల్లరా, సంఘము మన యొక్క ఆత్మీయ జీవితంలో అది ఒక భాగమై ఉండాలి. ఎల్లప్పుడూ సంఘము గురించి మనం ఆలోచన చేయాలి. యేసు క్రీస్తు వారు కూడా ఆ పని మీద ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకంటాడు, ఈ బండ మీద నా సంఘము నేను కడతానని ప్రభు చెప్పాడు. మరి సంఘం పట్ల నీకు ఆసక్తి ఏమై ఏమై ఉంది? ప్రభు ఈరోజు నిన్ను అడుగుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం పట్ల నీవు ఆసక్తి కలిగి ఉండాలి. దినాలు గడిచే కొలది వాక్యాన్ని అధికంగా తెలుసుకోవాలన్న ఆతృత కలిగి నీవు వాక్యము కొరకు పరుగులెత్తాలి. అలాగే సత్క్రియలు చేయుట యందు ఆసక్తి కలిగి ఒక మంచి కార్యము చేయడానికి, సంఘము ఎడల, దేవుని పిల్లల ఎడల ఒక మంచి కార్యము చేయడానికి నీవు ఆతృత కలిగి ఉండాలి. అలాగే ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి పిల్లరా. సంవత్సరాలు గతిస్తున్నాయి, మరి నీ ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉంటున్నావా? అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయంలో చెప్తున్నాడు, ఆత్మ సంబంధమైన వరముల విషయంలో మీరు ఆసక్తిని కలిగి ఉండండి. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ ఆసక్తి ఎలాగుంది? అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను చేసింది చాలదు, ఇంకా పరుగెత్తుతూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రభువు కొరకు ఒక పరుగెత్తే ఒక సాధనముగా నీవు ఉన్నావా? ప్రభు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. ప్రభు నీ ద్వారా గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. ఆత్మల సంపాదన పట్ల అపోస్తలుడైన పౌలు పరిగెత్తినట్లు మరి నీవు ఆత్మల సంపాదన కొరకు నువ్వు పరిగెత్తుతున్నావా? ఎంతోమంది మన చుట్టుప్రక్కల నశించిపోతూ ఉన్నారు. వారు నశించిపోతూ ఉండగా యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించుటకు మనం పరుగులెత్తవలసిన వారు ఉంటున్నాం. అపోస్తలుడైన పౌలు రక్షించబడిన తరువాత ప్రభువు కొరకు పరుగులెత్తుతూ పరిచర్య చేశాడు కనుక అనేక సంఘములు అతడు కట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రభువు కొరకు నీవు ఆసక్తిని కలిగి ఉన్నావా? అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ఒకటి వెనుక ఉన్నవి మరచి, రెండు ముందున్న వాటి కొరకు వేగిరపడాలి, మూడవదిగా పిల్లారా మనము పరుగెత్తవలసిన వారు ఉంటున్నాం. ఒక తీక్షణమైన దృష్టి నిష్ఠతో ప్రభు కొరకు పరుగెత్తవలసిన వారు ఉంటున్నాం. మరి ఈ సంవత్సరం ఆ రీతిగా ప్రభు కొరకు పరుగెత్తుదాం. ప్రభు నుంచి గొప్ప కార్యాలు ఆశిస్తూ ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేపడదాం. అటువంటి కృప దేవుడు మనకి ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.